ఎవరేమన్నా ఎవరేమనుకున్నా విధేయతకే పట్టం కట్టిందంట tdp అధిష్టానం. తన కష్టానికి ప్రతిఫలంగా రెండోసారి అధ్యక్ష పీఠంపై కూర్చోపెట్టిందట. ఇంతకీ ఎవరా నాయకుడు? భిన్నాభిప్రాయాలు ఉన్నా సరే ఆయనకే రెండు పదవులు ఎందుకిచ్చింది? విజయనగరం జిల్లా రాజకీయాలను తెలుగుదేశం అధినాయకత్వం నేరుగా పరిశీలిస్తోంది అని అంటున్నారు. దశాబ్దాల తరబడి పూసపాటి రాజుల కంట్రోల్లో tdp రాజకీయాలు నడిచేవి. కోటలోనే అన్ని నిర్ణయాలు తీసుకునేవారు. అలా అశోక్ గజపతిరాజు శాసించారు. ఆయన గోవా గవర్నర్ పదవిని స్వీకరించారు. ఆయన కుమార్తె ఎమ్మెల్యేగా విజయనగరం నుంచి ఉన్నారు. దాంతో జిల్లా రాజకీయాలను tdp హైకమాండ్ క్లోజ్గా పరిశీలిస్తూ వస్తోంది. అదే సమయంలో బలమైన తూర్పు కాపు సామాజిక వర్గాన్ని, బీసీలను ప్రోత్సహిస్తూ వైసీపీ పట్టుని తగ్గించే ప్రయత్నం చేస్తోంది. ఈ క్రమంలో యువకుడైన కిమిడి Nagarjuna కు మరోసారి విజయనగరం జిల్లా tdp అధ్యక్ష పీఠం దక్కింది. ఇప్పటికే ఆయనకు డీసీసీబీ చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. దాంతో ఆయన ప్లేస్లో కొత్త వారికి ఛాన్స్ ఇస్తారని అంతా అనుకున్నారు. ఈ కీలక పదవి కోసం ఎక్కువ మంది పోటీ పడ్డారు. పార్టీ అధికారంలో ఉండడంతో జిల్లా కిరీటం దక్కితే చాలు, వచ్చే ఎన్నికల్లో టికెట్ గ్యారంటీ అని, ఈలోగా అధికార పార్టీలో కీలకంగా వ్యవహరించవచ్చు అని ఎంతో మంది నేతలు ఆశపడ్డారు. కానీ చివరికి కిమిడి Nagarjuna ని ఈ పదవి వరించడంతో వారంతా తప్పుకోవాల్సి వచ్చింది. అయితే Nagarjuna లో ప్రత్యేకత ఏంటి అంటే ఆయన దూకుడుగా రాజకీయాలు చేస్తూ వస్తున్నారు. ఇంకా చెప్పాలంటే జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న బొత్స సత్యనారాయణనే ఢీకొడుతున్నారు. ఇక ఆయన 2019లో తొలిసారి చీపురుపల్లి నుంచి పోటీ చేసి బొత్స చేతిలో ఓటమి పాలైనా బాగానే ఓట్లు సాధించారు. అంతేకాదు 2024 ఎన్నికల నాటికి పార్టీని అక్కడ పటిష్టం చేశారు. తాను పోటీ చేద్దామని చూసేలోగా పెదనాన్న కిమిడి కళా వెంకట్రావుకు టికెట్ ఇచ్చారు. అధినాయకత్వం నిర్ణయం ప్రకారం గెలుపునకు సహకరించారు. దాని ఫలితంగా డీసీసీబీ చైర్మన్ పదవి దక్కింది. ఇక 2029లో ఖచ్చితంగా Nagarjuna పోటీ చేస్తారు అని అంటున్నారు. ఆయనకున్న ఫాలోయింగ్కి గెలిచి వస్తారని కూడా పార్టీ నమ్ముతోంది.
వాళ్ళ ఎదుట నిలబడి గెలవడానికి మాత్రం ఒక్కడే వాడైతే కాదుగా.
జిల్లాలో సామాజిక వర్గం పరంగా బొత్సాని ఎదుర్కోవాలంటే యువకుడైన Nagarjuna ఏ బెటర్ అని భావించి మరీ ఆయనను జిల్లా సారథిగా tdp చేసిందని అంటున్నారు. విజయనగరం జిల్లాలో మొత్తానికి మొత్తం అసెంబ్లీ సీట్లు అలాగే ఎంపీ సీట్ని గెలిపించాల్సిన బాధ్యతను ఆయన మీద పెట్టారు. ఇక తూర్పు కాపులు గతంలో వైసీపీ వైపు ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడు జనసేనతో పొత్తు ఉంది. tdp సైతం ఆ సామాజిక వర్గానికి పదవులు ఇస్తూ ప్రోత్సహిస్తోంది. దాంతో ఈ జిల్లాలో వైసీపీకి బ్రేకులు వేసి తాము మళ్లీ గెలిచేందుకు తగిన వ్యూహాలను అనుసరించడం కోసమే Nagarjuna ను నియమించారని అంటున్నారు. అందుకే ఆయనకు రెండు పదవులు ఇచ్చారని అంటున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.